Tollywood star hero Narasimham Nandamuri Balakrishna అంటే తెలియని వారుండరు. ఆయనకు యంగ్ స్టార్ నుండి ఏజ్ అయిన వాళ్ళ దాకా ఫ్యాన్స్ ఉన్నారు. బాలయ్యకు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక బాలయ్య బాబు వరుస సినిమాలు చేస్తూ దూసుకెళ్ళిపోతూ ఉన్నాడు. ఇక ఈ మధ్య కాలంలో ఆయన నటించిన సినిమాలన్నీ హిట్ కొట్టి బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల మోత మోగిస్తూ ఉన్నాయి. ఇక ఇటీవలే బాలకృష్ణ దర్శకుడు బాబీ దర్శకత్వంలో డాకు మహారాజ్ సినిమాలో నటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సూర్యదేవర నాగవంశీ ఈ యొక్క చిత్రాన్ని నిర్మించాడు. ఇక సంక్రాంతి కానుకగా డాకు మహారాజ్ సినిమా థియేటర్లో విడుదలై మంచి హిట్ను అందుకుంది. ఇక ఈ యొక్క సినిమా వంద కోట్ల క్లబ్లో కూడా చేరింది. ఇది ఇలా ఉండగా బాలయ్యబాబు ఫ్యాన్స్కు గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఇక బాలయ్యబాబు ఈ సినిమా తర్వాత అఖండ టూ తాండవం సినిమా కోసం సిద్ధంగా ఉన్నట్లు తెలిసిందే. ఇక Akhanda two Thandavam cinema first look release చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. ఇక ఈ యొక్క సినిమాకు బోయపాటి శ్రీను దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమా మరో పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కబోతూ ఉంది. అయితే ఈ యొక్క సినిమాను తెరకెక్కించేందుకు షూటింగ్ పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇక అఖండ టూ సినిమాను ఫోర్టీన్ రీల్స్ పతాకంపై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట కలిసి నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాను తేజస్విని నందమూరి సమర్పిస్తూ ఉన్నారు. అయితే అఖండ టూ సినిమా ఫస్ట్ లుక్ను మహాశివరాత్రి కానుకగా రిలీజ్ చేసే అవకాశం ఉందని టాక్ వినిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రంలో బాలయ్యబాబు రెండు విభిన్నమైన పాత్రలో కనిపించబోతున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమా ఈ దసరా కానుకగా విడుదల కాబోతూ ఉంది. అయితే ఈ యొక్క మూవీ ఫస్ట్ లుక్ మహాశివరాత్రి సందర్భంగా విడుదల చేయబోతున్నట్టు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఫ్యాన్ మేడ్ పోస్టర్లు కూడా ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయనే చెప్పాలి. ఇక అభిమానులు చేసిన ఈ యొక్క ఫ్యాన్ మేడ్ పోస్టర్లు మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి.